శ్రీ నిలయం సూర్యగిరి చిన్మయ తేజము జంగగోరితిన్ వాడివి లక్ష్మీ పార్వతివి పావనమూర్తివి ప్రస్తుతింతు. నా మానసమందున నిలిచి మంగళ వాగ్ఝరి సాగని సన్మౌని జనాశ్రితావరద మన్ననజేయవి వీరధర్మజ. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. జగద్గురు పరమాత్మ కోటిలింగేశ్వర వీరధర్మజమాత పాద పద్మములకు ప్రణమిల్లుతూ సదా గురుసేవలో ఉంటూ భగవద్గీతనంతా కూడా ఈ లోకానికంతా ప్రచారం చేస్తున్నటువంటి సభలో ఆసీనులై ఉన్నటువంటి సమస్త సాధు పుంగవులకు శరణు శరణార్థి తెలియజేస్తూ ప్రియాతి ప్రియమైనటువంటి ఆత్మ బంధువులారా, శాస్త్రము, వేదము, పురాణము ఇవన్నీ కూడా కేవలము గత జన్మలో ఉన్నటువంటి యొక్క సేవ వల్ల, గత జన్మలో సత్పురుషుల యొక్క సేవ వల్ల, నీ యొక్క స్వ అభ్యసనము వల్ల అవి పరిణతి చెందుతాయి. కానీ గురుసేవ, గురు ఆశ్రమమును నిర్మించడం, గురు ఆశ్రమాలన్నింటినీ కూడా శిష్యులందరితో తన జ్ఞానాన్ని పంచి శిష్యులకు మోక్ష మార్గాన్ని ఉపదేశము చేసి ఆ శిష్యులతోడనే తన అనుబంధాన్ని పెంచుకొని శిష్యులనే పరమాగతిని కలిగించేటటువంటి ఆశ్రమాలను నిర్మించడం అనేటటువంటిది అది ఆషామాషి కాదు. అది పరమాత్మని యొక్క కృప ఉంటేనే అది జరుగుతుంది అని మీ అందరికీ కూడా నేను తెలియజేస్తూ, ఈనాడు ఈ సీతారామాంజనేయ ఆశ్రమం కూడా దానిలో ఒకటి అని నేను భావించుకుంటూ ఉన్నా. ఎందుకంటే ఈనాడు ఎన్నో ఉన్నాయి ప్రపంచంలో, ఆడంబరాలు ఉన్నాయి, రకరకాల ఆడంబరాలతో జీవితాలన్నీ అందరినీ కూడా ఆకర్షిస్తున్నారే తప్ప నిజంగా భక్తి అనేటటువంటి దాన్ని మనుషుల లోపల పెంపొందింపజేయగలిగినటువంటి వారు చాలా అరుదుగా కనపడతారు గురువుల లోపల, నిజంగా చెప్పాలంటే. కానీ వెంకట నరసయ్య స్వామీజీ వారు, ఆ తర్వాత మాతాజీ నారాయణమ్మ గారు, రఘురామయ్య గారు, ప్రస్తుతం ఉన్నటువంటి తిరుపతి తీర్థానంద స్వామి వారి యొక్క అనన్యమైనటువంటి సేవలను మనం గమనిస్తే నిజంగా వారు గృహస్థాశ్రమములో ఉన్నప్పటికీ కూడా ఉదయం నుండి సాయంకాలం వరకు కూడా తన పిల్లలు, తన అనుబంధము, తన వారు అన్నటువంటి భావన లేకుండా భక్తులే తనవారు అన్న ధోరణి లోపల ఈ ప్రపంచాన్ని లోపల నడుస్తున్నారు అంటే అది గత జన్మలో చేసుకున్నటువంటి పుణ్యము తప్ప వేరు కాదని మీ అందరికీ కూడా నేను తెలియజేస్తూ ఈ 52వ వార్షికోత్సవ సందర్భంగా వారికి అందరికీ కూడా ఆ జగన్మాత సంపూర్ణమైనటువంటి ఆయుష్ను అందించాలని నేను అమ్మను ప్రార్థన చేస్తూ, ఇక భక్తుల గురించి వెంకటచరణ్ నా డిగ్రీలో ఉన్నప్పుడు ఒక మాట అనేవాడు నాకు ఎప్పుడు కూడా, నా శిష్యుడు, నేను తెలుగు చెప్పేవాడిని. అయితే ప్రతిసారి వచ్చి ఒక మాట అంటూ ఉండేవాడు. ఏమని అంటే వివేకానందుడి గురించే అడిగేవాడు, రామకృష్ణ పరమహంస గురించి అడిగేవాడు. మోక్షం అంటే ఏమి, మోక్షానికి ఎలా వెళ్ళాలి, మోక్షంకి వెళ్ళడానికి ఏమి మార్గము అంటే, అరే ఏంద్రా నాన్న ఈ వయసు లోపల, నిండు వయసు లోపల నునువు మీసాల నూతన యవనంలో ఎవరైనా ఈ విషయాలు ఎందుకు అడుగుతారు నాయన, నీవు ఇంకా సంసారం చేయాలి, ఇంకా ఏమేమో ఉన్నది, అంతా ఉన్నది, ఆ బ్రహ్మచారి గురించి, తర్వాత ఆ యొక్క జ్ఞానం గురించి, ఆ యొక్క వివేకానందుడి గురించి నీకెందుకు అని అంటే కూడా ఎప్పుడు అవే మాటలు అడుగుతూ ఉండేవాడు. మధ్య మధ్యలో నేను ఏమి చెప్పినా కూడా ఆధ్యాత్మికం చెప్పేవాడిని. ఎందుకంటే అది చిన్నతనం బాల్యం నుండి ఆ గురువుల యొక్క ఆశీర్వాదం ఉండేది కాబట్టి పిల్లల లోపల అటువంటి జ్ఞానాన్ని ప్రేరణ చేసేవాడిని. ఆ ప్రేరణ లోపల ముఖ్యమైనటువంటి ప్రేరణాత్మకుడై ఈనాడు తన తాతగారి యొక్క ఆ జ్ఞానం అనేటటువంటి భాండాగారాన్ని ప్రపంచాన్ని అందించడానికి ఒక మూలకారకుడు అయినాడు అనడం లోపల ఏమాత్రము సందేహం లేదని మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. అందుగురించే యోగరతో వా భోగరతో వా సంగరతో వా సంగవిహీన యస్య బ్రహ్మణి రమతే చిత్తము నందతి నందతి నందత్యేవ అంటాడు ఆదిశంకరాచార్య. అంటే నీవు యోగములో ఉన్నా, నీవు భోగములో ఉన్నా, నువ్వు గృహస్థాశ్రమములో ఉన్నా, నీవెక్కడ ఉన్నా కూడా నీ మనసు పరమాత్మ యందు లగ్నమైతే, నీ మనసు గురుదేవుని యొక్క పాదపద్మముల యందు లగ్నమైతే ఈ ప్రపంచములో ఉన్నటువంటి కలికి గుణాలు, దుర్మార్గమైనటువంటి గుణాలు ఎవ్వరు నిన్ను ఎదుర్కొన్నా, ఎవరు నిన్ను కాదన్నా, ఎవరు నిన్ను దుర్మార్గుడవని అన్నా, నీవు చేయలేవు అని అన్నా, ఏమన్నప్పటికీ కూడా వెంట్రుక ప్రమాణమంతా కూడా వారిని ఏమి చేయలేవు, వారు అనుకున్నది వారు సాధించగలుగుతారు అని చెప్పి ఆనాడు ఆదిశంకరాచార్యుల వారు మనకు అందించడం జరిగింది. కాబట్టి భక్తులారా, ఒకటి గుర్తుపెట్టుకోండి. చాలా మంది అనుకుంటారు ఏమని అంటే, అయ్యో నాకు ధ్యానం చేయడానికి సమయం లేదు, నాకు సంకీర్తన చేయడానికి సమయం లేదు, గురువుల ఆశ్రమానికి రావడానికి సమయం లేదు, భగవద్గీత వినడానికి సమయం లేదు అని అంటుంటారు. కానీ సమయం లేదు అని కాదు, గుర్తుపెట్టుకోండి. సమయాన్ని మీరు సానుకూలతగా ఏర్పాటు చేసుకొని ఒక సమయాన్నంతటినీ కూడా, ఇంటి సమయాన్నంతటినీ కూడా, నీ కార్యకలాపాలన్నింటినీ కూడా నీవు ఏర్పాటు చేసుకొని గురువు కొరకు, జ్ఞానము కొరకు, భక్తి కొరకు, భగవద్గీత వినడాని కొరకు సంపూర్ణమైనటువంటి సమయాన్ని ఏర్పాటు చేసుకునే బాధ్యత మన భుజస్కంధముల పైననే ఉన్నది అని మీ అందరికి కూడా నేను తెలియజేసుకుంటాను. అంతే కదా. అందుగురించి స్వామీజీ వారు, శివానంద స్వామీజీ అన్నాడు ఏమని అంటే, శ్రవణేంద్రియము మనుషులకు ప్రాముఖ్యత అన్నాడు. శ్రవణేంద్రియమే కాదు, అసలు నిజంగా భగవంతుణ్ణి చేరడానికి రెండే రెండు ద్వారాలు ఉన్నాయట. ఆ రెండు ద్వారాల లోపల ఏమన్నారు అంటే, ఒకటి శ్రవణేంద్రియం అయితే ఒకటి నేత్రేంద్రియము, ఆ తర్వాత ఏంది అంటే మరి ఆ యొక్క నోరు అని అన్నారు. వాగింద్రియం అంటారు. ఇంకో మాట కూడా ఉన్నది, వేదంలో చెప్పబడింది. వేదం ప్రమాణం మనం ఏం చెప్తుంటామనంటే, పృథివ్యాని రత్నాని, పృథివ్యాని రత్న, పృథివ్యాం త్రీణి రత్నాని అన్నం వస్త్రం సుభాషితం అని చెప్పబడింది. పృథివీలో మూడే మూడు రత్నాలు ఉన్నాయట. ఆ మూడు రత్నాల లోపల మొదటిది అన్నం. మొదటిది ఏంది నాయన? అన్నం. ఆ అన్నము భోజనం చేస్తేనే ఈ శరీరం అనేటటువంటి ఆరోగ్యంగా ఉంటుంది. అన్నము కొరకే కదా మనం ఇన్ని పాటలు పడుతున్నాం లోకమంతా కూడా. అది ఏ అన్నము తినాలి, ఏ అన్నము తింటే ఏ విధమైన గుణాలు వస్తాయి, ఆ గుణాలన్నీ రావాలంటే నీవు భగవద్గీత వినాలి. యథా అన్నం తథా మనః. ఏ పదార్థములు తినగలిగేదవో ఆ పదార్థములకు సంబంధించినటువంటి జ్ఞానము మీ లోపల వస్తది. తమో గుణము, రజోగుణము, సత్వగుణము, ఈ మూడు గుణాల లోపల మనిషి సత్వగుణ సంపన్నుడు కావాలని అంటే ఏ పదార్థాలు తినాలని మనకు శాస్త్రం చెప్పింది, భగవద్గీత చెప్పింది. చెప్పండి నాయన, ఏ పదార్థాలు తినమని చెప్పింది అంటే, ఏ పదార్థములు సత్వగుణాన్ని పెంపొందిస్తాయో ఆ పదార్థములే తినవలనని చెప్పి మనకు శాస్త్రం చెప్పింది. కాబట్టి అందుగురించే మనము భగవద్గీత వినాలి. కాబట్టి అన్నం అన్నం అందరం తింటున్నాము. వాడు తమో గుణం ఉన్నవాడు కూడా తింటున్నాడు. వాడు ఉదయం నుండి సాయంకాలం వరకు వాడికి అన్ని కూడా దుర్మార్గమైనటువంటి మాటలే, వాడు చేస్తున్నటువంటివన్నీ దుర్మార్గమైనటువంటి పనులే, నిరంతరము వాడు దాంట్లో లీనమైపోతున్నాడు. రజోగుణం ఉన్నవాడు కూడా అటువంటి వాడే ఉన్నాడు. కానీ సత్వగుణం ఉన్నటువంటి వాడు ఎవరైతే ఉన్నారో వారు ఏమైతున్నారు అంటే శాకాహారాన్ని తిని ఆకుకూరలను మాత్రమే తిని ఏం చేస్తున్నారు వాళ్ళు అంటే సత్వగుణాన్ని పెంచుకొని తనలో ఉన్న కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యములన్నింటినీ కూడా క్రమక్రమముగా గురు సేవ వల్ల, సత్సంగము వల్ల, మహాత్ముల యొక్క ఆ యొక్క ఉపదేశాల వల్ల నీవు నిత్యము ఆచరణ చేయడం వలన నీవేమైతావు అంటే తప్పనిసరిగా గురుమార్గములోకి వెళ్ళి నీవు సత్పురుషుడవు కావడానికి అవకాశం ఉన్నది. కాబట్టే అన్నం, వస్త్రం. వస్త్రం అంటాడు. వస్త్రం అంటే ఆలోచన చేయండి, మీరు గుర్తుపెట్టుకోండి. వస్త్రం అంటే ఏ వస్త్రము కట్టుకుంటే ఆ విధమైనటువంటి గౌరవము మనకు ఏర్పడుతుంది. ఇప్పుడు చూడండి, నేను ఇలా రోడ్డు గుండా ఈ వస్త్రధారణతో వెళుతున్నానని అనుకోండి, ఎటువంటి మూర్ఖుడైనా కూడా ఒక్కసారి అలా పక్కకు జరిగి వెళుతుంటే ఇలా నమస్కారం పెడతాడు. ఎందుకంటే అది వస్త్రానికి ఉన్నటువంటి విలువ అని మీ అందరికి కూడా నేను తెలియజేసుకుంటాను. ఈనాడు చూడండి, చక్కగా తెల్లటి వస్త్రాలు వేసుకొని కాషాయ వస్త్రము కండువా వేసుకొని మీరందరూ ఉన్నారు అంటే, ఏమయ్యా ఏ ఆశ్రమం నుండి వస్తున్నారయ్యా మీరంతా, ఎవరి గురువులయ్యా అని అడుగుతారు. అడుగుతారా లేదా? అడుగుతారు కదమ్మా. అదే మన హైందవ సాంప్రదాయానికి ఉన్నటువంటి గొప్పతనం. అరే మరి క్రైస్తవుడైనటువంటి వాడు 50 కేజీలతో కూడుకున్నటువంటి ఆ సిలువను మెడలో వేసుకుంటారా నాన్న, మరి నీకేం పట్టిందిరా నాన్న, ఒక చిన్న బొట్టు పెట్టుకోవడానికి నీవు ఏమైతున్నావు అని అంటే వెనుక ముందు అవుతున్నావు అని మీ అందరికి కూడా నేను తెలియజేసుకుంటూ ఉన్నా. అంటే గంధమైన, కుంకుమైనా, విభూతి అయినా, ఒక మాల వేసుకున్నా, ఒక చక్కటి వస్త్రము, ఒక చక్కటి పంచకట్టు కట్టుకొని పైన కండువా వేసుకున్నా, నీలో జ్ఞానము లేకపోయినా, నీ లోపల ఆత్మబోధ చెప్పడానికి రాకపోయినా, నువ్వు భక్తుడవు కాకపోయినా, తెలియనటువంటి వాడు కూడా నీకు రెండు చేతులు ఇచ్చి నమస్కారం పెడతాడు. అది వస్త్రానికి ఉన్నటువంటి ప్రాధాన్యత. అందుగురించే దాన్ని రత్నం అని అన్నారు. ఏమన్నారమ్మా? రత్నం అన్నారు. అందుగురించే మీ అందరూ కూడా అటువంటి వస్త్రాలే కట్టండి, హైందవ సాంప్రదాయంలో ఉన్న వస్త్రాలు కట్టండి, బొట్టు గంధం పెట్టుకోండి, పాదాలకు పసుపు రాసుకోండి. అది హైందవ ధర్మము. మన యొక్క శరీరం, మన యొక్క హైందవ ధర్మము అంత గొప్పతనం ఉన్నది. అది ఏర్పాటు చేయడానికి అది రత్నం అని అన్నారు. లాస్ట్ చివరి మాట ఏమన్నారంటే సుభాషితం. ఎంత అద్భుతమైన సుభాషితం అంటే జీవితానికి పనికి వచ్చేటటువంటి మాట. తల్లిదండ్రులు ఇచ్చినటువంటిదేమో రక్త మాంసాదులతో కూడుకున్నటువంటి శరీరం అయితే, ఈ రక్త మాంసాదులతో కూడుకున్నటువంటి శరీరము ఏమైపోతున్నదంటే ఏనాటికైనా ఒకనాటిది మరణిస్తూనే ఉన్నది. యోగి అయినా, జోగి అయినా, విరాగి అయినా, గృహస్థుడైనా, సన్యాసి అయినా వచ్చే సమయం వచ్చినప్పుడు, పోయే సమయం వచ్చినప్పుడు పోయేవాడే. పోయేవాడైనా కాదా? పోయేవాడైనా కాదా? ఆయాయి సోజాయేగా రాజా రంకు ఫకీర్ అంటాడు కబీర్ దాస్. ఆయా హై సో జాయేగా రాజా రంకు ఫకీర్ అన్నాడు. రాజైనా సన్యాసి అయినా ఎవరైనా కూడా పోవలసిందే. కానీ పోయే ముందు నీవు ఎందుకొరకు వచ్చినావు, నేనేమి చేస్తున్నా, నేను మళ్ళీ నేను పుడతానా, మళ్ళీ ఇటువంటి మురికి కొంప లోపల మళ్ళీ నేను ఎందుకు పుట్టాలి, మళ్ళీ నేను మోక్షాన్ని పొందగలవాలని అనేటటువంటి ఒక ఆసక్తి అనేటటువంటిది రావాలని అనుకుంటే దానికి మాధ్యముడైనటువంటి వాడు ఎవరు ఈ ప్రపంచంలో అంటే ఒక గురుదేవుడే అని చెప్పి మీ అందరికి కూడా నేను తెలియజేసుకుంటున్నాను.
అందుగురించే మహానుభావులు అన్నారు ఏమంటే జ్ఞానాదేవతు కైవల్యం అంటాడు. అరే జ్ఞానం ఇచ్చేది కైవల్యమేరా నాయన, ఏమీ ఇవ్వలేదు, గుర్తుపెట్టుకోండి. ఆ జ్ఞానం ఇచ్చేవాడు ఎవరంటే గురువు. కాబట్టి మీరు ప్రపంచంలో మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఏ వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళినా, ఏ శివుడి దగ్గరికి వెళ్ళినా, ఏ ఇప్పుడున్నటువంటి ఏ దేవాలయాలకు వెళ్ళినా నీకు పూజా కార్యక్రమాలు చేయిస్తారేమో గాని, యజ్ఞాలు చేయిస్తారేమో గాని, నీ కర్మలకు ఉపశమనాన్ని కలిగించడానికి వాళ్ళ జేబులు నింపుకొని మీకు కర్మలు నాశనం కావడానికి ఏదో ఒక పరిహారం చేయిస్తారేమో గాని, ఈ మానవ జన్మ మళ్ళీ రాకుండా మరల పుట్టుట మరల చచ్చుట 84 లక్షల జీవరాశుల నుండి నీవు బయటపడి పరమాత్మలో లీనము కావాలని ఆత్మజ్ఞానాన్ని బోధించేటటువంటి ఏ దేవాలయం లోపల ఉండవు. అది ఒక్క ఆశ్రమాలే చేయగలుగుతవి, గురువులే చేయగలుగుతారు అని చెప్పి మీ అందరికి కూడా నేను తెలియజేసుకుంటూ ఉన్నా. అటువంటి గురువే, అటువంటి పరమ గురువే సూర్యనంది క్షేత్రములో కోటిలింగేశ్వర వీరధర్మజ మాణిక్యేశ్వరి మాత. ఆమె ఏమి ఆడంబరం చేయలేదు, ఎటువంటి విలువైనటువంటి వస్త్రాలు కూడా వేసుకోలేదు, ఏ విధమైనటువంటి ఆభరణాలు కూడా అమ్మ వేసుకోలేదు. అమ్మ ఒకవైపు చినిగినటువంటి వస్త్రాన్ని వేసుకొని ఒకసారి త్రిశూలం పట్టుకొని అక్కడికి వస్తే అక్కడ ఉన్నటువంటి ప్రధానమైనటువంటి కమిటీ మెంబర్లందరూ కూడా అమ్మగారిని చూసి ఆశ్చర్యపడి, అమ్మ మీ అందరికీ కూడా పట్టు పీతాంబరములు కూడా మేము తెస్తాము అని అంటే అమ్మ ఒక్కటే ఒక్క మాట అన్నది. ఏమని అంటే త్యాగే నైకే అమృతత్వ మానుషుడు అని అన్నదమ్మ. అంటే త్యాగం అనేటటువంటిది ఎవరికైతే ఉంటుందో ఆ అటువంటి వాడే కాషాయ వస్త్రాన్ని వేసుకున్నారే. ఆ కాషాయ వస్త్రము భారతావని అంతా కూడా రక్షింపగలిగినటువంటిదై ఉండాలి. అదే కాషాయ వస్త్రము, ఆ వస్త్రము నా శరీరానికి జన్మ జన్మల గుండా వచ్చినటువంటిది కాబట్టి దీనితో నాకు అవసరము లేదు అన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి భావనను మనకు అందించింది. కాబట్టి వస్త్రానికి అంత ప్రాధాన్యత ఉన్నది నాయన. అందుగురించే గుర్తుపెట్టుకోండి, ఏ కాషాయ వస్త్రములు వేసుకున్నా, ఏ సాధు పొంగవుడు కనపడినా కూడా అతడు ఎటువంటి వాడైనా మనం విమర్శించరాదు. ఉండవచ్చునేమో, నేను కాదని అనను, అతడి గుణగణాలు ఏవో మనకు తెలియదు. కానీ మన భారతీయ సాంప్రదాయం ప్రకారంగా ఒక అవధూత కనిపించినా, ఒక సన్యాసి కనిపించినా, ఒక వేద పండితుడు కనిపించినా రెండు చేతులెత్తి నమస్కారం చేసి ఒక్కసారి అతడితో అవసరమైతే మాట్లాడు, అవసరమైతే ఏదైనా నీవు అతడికి దానము చెయ్యి, లేదనుకుంటే ఒక నమస్కారం చెప్పి పక్కకు జరిగితే అటువంటి ఆశీర్వాదము చాలా ఉన్నతమైనది అని చెప్పి మీ అందరికి కూడా నేను తెలియజేసుకుంటూ ఉన్నా. కాబట్టి వస్త్రానికి అంత ప్రాధాన్యత ఉన్నది. సుభాషితం అనేటటువంటి మాట ఉన్నదే, దీనికి మించినటువంటి రత్నము లేదు. ఈ మూడు ఈ సీతారామాంజనేయ స్వామి ఆశ్రమం లోపల దొరుకుతున్నాయి అని చెప్పి మీ అందరికి కూడా నేను తెలియజేసుకుంటూ ఉన్నాను. పృథివ్యాం త్రీణి అన్నం వస్త్రం సుభాషితం, అన్నము వస్త్రము సుభాషితం. అందుగురించే ఏం చేస్తున్నాడు ఆయన అంటే చక్కగా వేదాంత విజ్ఞాన సభలను ఏర్పాటు చేస్తూ ఉన్నాడు. అయినప్పటికీ కూడా అతడు మరి ఆ విధంగా ఉన్నప్పటికీ కూడా గృహస్థాశ్రమాన్ని మరి ఆశ్రయించినప్పటికీ కూడా గురువు అతడిని వదిలిపెట్టలేదు. వదిలిపెట్టకుండా ఏం చేసింది అని అంటే సాక్షాత్తు నిత్యశుద్ధానంద స్వామి వారు ఏర్పాటు చేసినటువంటి యొక్క ఆశ్రమంలో మరి పరమాత్మానందగిరి స్వామి వారి యొక్క ప్రేమ, నిత్యశుద్ధానందగిరి స్వామి వారి యొక్క ప్రేమ, వీళ్ళందరి యొక్క లాలన వల్ల ఒక బాలుడైనప్పటికీ కూడా బరువైనటువంటి బాధ్యతను ఉత్తరాధికారిగా అమ్మవారు అందించినారు అని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తాను. అందుగురించి గురువుగా నేను ఒకటి ఇచ్చేటటువంటి సందేశము ఆయనకు ఒక్కటే ఒక్క మాట, ఏదైనా సద్వినియోగం చేయడానికి మనం ప్రయత్నం చేయాలి. వచ్చిన పదవి వచ్చింది ముఖ్యము కాదు, పదవిని మనము సద్వినియోగం చేసుకున్నటువంటిది ముఖ్యము. నీ ఒక్కరు కాదు, ఆయన ఒక్క పదవి అంటే మామూలు కాదు, గుర్తుపెట్టుకోండి. ఏ పదవిలో ఉన్నటువంటి వాడు ఎవరున్నా కూడా అందుగురించే మనకు సుభాషితం ఒక మాట చెప్తుంది. ఏమని చెప్తుందో తెలుసునా? యవ్వనం ధన సంపత్తి ప్రభుత్వం అవివేకిత ఏకైకమప్యనర్థాయ కిము యత్ర చతుష్టయం అని చెప్పింది మనకు. అంటే యవ్వనము రానే రాదు, వస్తే దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఒక పదవి ఉన్నతమైన పదవి రానే రాదు, వచ్చినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. యవ్వనం ధన సంపత్తి ప్రభుత్వం అవివేకిత, అజ్ఞానంతో కూడుకున్నటువంటి వాళ్ళు కూడా చాలా మంది, కొంత మేర మంది కూడా ఈ ప్రపంచం లోపల ఉన్నారు. అటువంటి అజ్ఞానాన్ని వాళ్లకు దూరం చేసి వాళ్ళలో జ్ఞానాన్ని మనం నింపి, అహింస ధర్మాన్ని నింపి రేపటికి అతడు ఏమైపోవాలి అంటే ఈ సంసారం అనేటటువంటి భవ వారధిని దాటగలిగినటువంటి స్థితిని ఏనాడు నీవు పెంపొందింపజేయగలుగుతావో ఆనాడు ఆ పదవికి ఉన్నటువంటి అర్హతను నీవు సంపాదించుకున్నట్లు అని చెప్పి సభాముఖంగా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తూ ఒక చిన్న కథ మీ అందరికీ నేను అందిస్తూ ఆ తర్వాత ఒక పాట అని కోరుకున్నారు. చివరి పాటతో నేను పూర్తి చేయడానికి నేను ప్రయత్నం చేస్తా. అయితే మీరు బాగా ఒకసారి మీరు గమనించండి, భగవద్గీత ఇన్ని వేదాలున్నా కూడా ఏమన్నారు తెలిసిన? మరి వాస్తవికంగా మనం గమనిస్తే భార్యామూలం ఇదం గృహం, వేదమూలం ఇదం జ్ఞానం, ధనమూలం ఇదం జగత్ అని చెప్పినప్పటికీ కూడా వేద సారమంతా కూడా వేదాలు చదవవలెనన్నా దానికి ఒక సంస్కారం కావాలి, దానికి గత జన్మ లోపల ఉన్నటువంటి ఒక స్మృతి ఉండాలి, పెద్దల ఆశీర్వాదం ఉండాలి, నీవు నిరంతర స్వాధ్యాయం ఉండాలి. అంత చేసినా మనకు వేదం రాదు. కానీ మనం ఏం చేయగలుగుతాం? ఒక్క మాట మీరు గుర్తుపెట్టుకోండి, మీ పనులు మీరు చేసుకుంటా, మీ కార్యక్రమాలు మీరు చేసుకుంటా, మీ సంసారాలన్నిటిని కూడా మీరు చక్కదిద్దుకుంటా ఎప్పుడో ఒకసారి ఏ ఆశ్రమంలో ఒక ఆశ్రమం, ఏ ఆశ్రమం అయినా పర్వాలేదు, అది అమ్మవారి ఆశ్రమం ఉండని, అయ్యగారి ఆశ్రమం ఉండని, ఏ పీఠమైనా పర్వాలేదు, ఏ పీఠమన్నా ఉన్నది, జ్ఞానోపదేశం చేయడానికి సభలు ఏర్పాటైతే కొంత సమయాన్ని వినియోగం చేసుకొని ఎవరైతే ఆ యొక్క భగవద్గీత ఉపన్యాసాలు వినడానికి వెళ్తారో అటువంటి వారు వెళ్ళగా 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 మరి ఆ యొక్క తుమ్మెద చుట్టూ తిరిగినటువంటి పురుగులన్నీ కూడా గుమ్ అని ఆ శబ్దాన్ని విని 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 ఆ పురుగులు కూడా ఏమైతే అంటే తుమ్మెదలాగా మారిపోయినట్లా మీరు కూడా జ్ఞానులుగా మారిపోవడానికి అవకాశం ఉన్నది. అంతటి గొప్ప సభలే వేదాంత విజ్ఞాన మహాసభ. అందుగురించే వేదాంత విజ్ఞాన మహాసభలు ఎందుకు చేయాలంటారు చాలా మంది. అవునాయా, ఇంత గొప్ప ఆర్భాటం ఎందుకు, ఇంతగానం ఇవన్నీ తీసుకురావడం ఎందుకు, ఇవన్నీ అందరికీ కూడా గౌరవప్రదంగా ఇవన్నీ ఇవ్వడం ఎందుకు, ఇలా చేయడం ఎందుకు అని అంటుంటాం. ఎందుకంటే మీరు గుర్తుపెట్టుకోండి, ఒక సామాన్యమైనటువంటి ఒక మానవుడు ఉన్నా కూడా అతడు చేసినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక సేవకు, ఆ సేవకు మనం ఏమి ఇవ్వగలము మీరు ఆలోచన చేయండి. ఇప్పుడు ఒక భక్తుడు ఉన్నాడు, ఇప్పుడు ఇంతకు ముందరే చెప్పే ఆయన ఆ యొక్క అయోధ్యకు మేము వెళ్ళినప్పుడు ఆయన ఎవరో తెలియదు, నేనెవరో తెలియదు, కానీ ఈ యొక్క ఆశ్రమం దగ్గర వచ్చిన తర్వాత ఒక గురువుగా నన్ను భావించుకొని ఆ వేల మంది శిష్యుల లోపల అక్కడ అయోధ్యకు మేము వెళితే అందరం అడుగుల భజన వేసి మేము వెళుతూ ఉంటే అప్పుడు మరి ఆ చెరుకు రసం, దాన్ని ఇచ్చు రసము అంటారు. ఏ రసం అంటారమ్మా? ఇచ్చు రసము అంటారు సంస్కృతం లోపల. ఆ చెరుకు రసము అందరికీ పంచిపెట్టడానికి నాలో రాముడున్నాడు, అందరిలో కూడా రాముడున్నాడు, నాలో తీయదనం ఉన్నది, ఆ తీయదనాన్ని నేను అందరికీ పంచి పెడతానని చెప్పి అందరికీ కూడా మరి స్వచ్ఛందమైనటువంటి సేవగా ఈ ఆశ్రమంలో వచ్చి పంచిపెట్టినాడు, అక్కడ రోడ్డులో కూడా పంచిపెట్టినాడు అని అంటే ఎంత గొప్పతనమైనటువంటి సేవను ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. ఆ సేవకు మనం ఏమి ఇవ్వగలం? ఏమమ్మా, అటువంటి వారు చేసినటువంటి సేవకు ఏమి ఇవ్వగలము? ఏమి ఇవ్వలేము, గుర్తుపెట్టుకోండి. సేవకు ఏమి ఇవ్వలేము, గుర్తుపెట్టుకోండి. ఏమి ఇవ్వగలము అని అంటే సభాస్థలి లోపల ఒక గౌరవప్రదమైనటువంటి ఒక స్థలము లోపల ఎవరైతే ఉన్నారో ఆ స్థలములో ఉన్నటువంటి గురువు ఒక్కసారి అతడిని దగ్గరకు పిలిచి ఒక్కసారి ఆ గురువు పాదపద్మముల పైన ఉన్నటువంటి ఒక వస్త్రాన్ని ఒకసారి మెడలో వేస్తే చాలు, ఏమైపోతాడు అని అంటే పరమానందము చెంది ఆనందపడతాడు. అటువంటి సేవలు పొందినటువంటి వాళ్ళే ఇక్కడ సీతారామాంజనేయ ఆశ్రమంలో ఉన్నటువంటి వాళ్ళు అని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తూ, మీ అందరి యొక్క ప్రేమ అభిమానము అంత దూరం నుండి ఇక్కడ రావడానికి మరి కారకమయ్యింది. ఎప్పుడైనా సంపదలు కానీ సౌకర్యాలు కానీ గుర్తుపెట్టుకోండి, సంపదలు కానీ సాంకేతిక కానీ సౌకర్యాలు కానీ పెరుగుతున్నాయి కదా అని చెప్పి బంధాలను బంధుత్వాలను దూరం చేసుకోవడానికి ఎప్పుడు కూడా ప్రయత్నం చేయరాదు. అది ఆత్మ బాంధవ్యము. అది ఎప్పటిది అని అంటే అది తరతరాల పాటు కూడా అది మనందరినీ కూడా వెంటాడుతూనే ఉంటుంది. మీరందరూ ఆ తరతరాల నుండి వెంటాడుతున్న వాళ్ళే కాబట్టి ఆ చరణాలకు, ఆ వెంకటచరణ స్వామి వారి యొక్క ఆశ్రమానికి మీరు రాగలుగుతున్నారు. లేకపోతే వాళ్ళ తాత కొడుకులా, అమ్మమ్మ కొడుకులా, అమ్మమ్మ బిడ్డలా మీరంతా ఏమమ్మా మీరు రాగలిగినారు అని అంటే ఆ ఆత్మ బాంధవ్యం ఆ విధంగా తీసుకొస్తున్నది. కాబట్టి ఈ ఆత్మ బాంధవ్యమే గొప్ప. ఈ ఆత్మ బాంధవ్యాన్ని మీరు ఎప్పుడు కూడా మీరు విడిచిపెట్టకుండా జ్ఞానాన్ని పొంది గురుసేవ చేసి ఆత్మజ్యోతి దర్శనాన్ని మీ అందరు కూడా అందుకోగలరని చెప్పి మీ అందరికి కూడా నేను తెలియజేస్తూ, అంతేకాకుండా ఈ ప్రేమ, ఈ అభిమానము, ఈ యొక్క నిరంతరమైనటువంటి ఆ యొక్క భగవద్గీత పారాయణాలు చేయడం, ఎక్కడెక్కడ ఏ గృహాలకు వెళ్ళినా కూడా ఆ గృహాల్లో యజ్ఞం చేయడము, వేదాంత పారాయణ, భగవద్గీత పారాయణం చేసి వాళ్ళందరికీ సంతృప్తి చేసి వాళ్ళందరినీ కూడా ధర్మ మార్గములో నిలుపుతున్నారు మా పితృ సమానులు తీర్థానంద స్వామీజీ. కాబట్టి అదే విధముగా ఆ అమ్మవారు వారికి అటువంటి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని అందరికీ కూడా ఇవ్వాలని నేను తెలియజేసుకుంటూ, ఆ గురుదేవుడి యొక్క రెండు చరణాలు, ఎందుకంటే సమయము ఇప్పుడు మనకు చాలా తక్కువగా ఉన్నది, నేను కూడా వెళ్ళేటటువంటి సమయం ఉన్నది కాబట్టి మళ్ళీ రేపు నేను యానగుందకు వెళ్ళాలి. రేపు అక్కడ పంచాంగ శ్రవణం ఉన్నది. ఇప్పుడు వచ్చే సంవత్సరం పేరు తెలుసమ్మా మీకు? ఇప్పుడు వచ్చే సంవత్సరం ఏ సంవత్సరమో తెలుసమ్మా? విశ్వావసునామ సంవత్సరం. చెప్పండి ఒకసారి, విశ్వావసునామ సంవత్సరము. ఈ సంవత్సరం లోపల అనేక రకాలైనటువంటి ఒక బెడదలు, అనేక రకాలైన భయంకరమైనటువంటి ఉత్పాతాలు కూడా జరిగేటటువంటి అవకాశాలు కూడా ఉన్నవి. ఎందుకంటే విశ్వావసుడు అంటే ఎవరు వారమ్మా? రావణాసురుడు యొక్క తండ్రి విశ్వావసుడు. విశ్వావసుడు కైకసికి పుట్టినటువంటి వాడే ఎవరు? రావణాసురుడు. ఈ విశ్వావసు నామ సంవత్సరం లోపల ప్రపంచంలో ఉన్న వ్యక్తులంతా కూడా ఎట్లా మారుతారట? రావణాసురునిలాగా మారుతారట. ఎట్లా మారుతారట? రావణాసురులాగా మా అంత గొప్ప ఎవరు లేరని తిరుగుతూ ఉంటారట. బాగా ఆలోచించండి, ఎందుకంటే అమ్మవారు ఈ విషయాన్ని తెలియజేస్తున్నారు. జాగ్రత్త పడండి, అహంకారం ఎప్పుడు కూడా పనికి రాదు. ఆనాడు రావణ బ్రహ్మ కూడా నేను ఎంత విద్వాంసుడు, ఎంత బలవంతుడను అని విర్రవీగినాడు. చివరికి ఏమైనాడంటే అభాసు పాలైనాడు. అట్లా అది ఈ శనిచండాల యోగం కూడా ఉన్నది. ఆరు గ్రహాలు కూడా ఒక స్థానంలో మీనరాశిలో వచ్చినవి. శనిచండాల యోగం మనకు పనికిరాదు ఈ సంవత్సరం లోపల. కాబట్టి ఎన్నో భయంకరమైన ఉత్పాతాలు జరిగి ఉన్నవి. ఎవరు అమ్మ చరణాలను, ఎవరు గురు చరణాలను ఎవరైతే ఆశ్రయించి ఎవరైతే ఉంటారో అటువంటి వారికి ఎన్ని ఉన్నా కూడా అవన్నీ కూడా నివారణ అయిపోతాయని చెప్పి మీ అందరికి కూడా నేను తెలియజేస్తూ, గురుదేవ మీ సాటి లేరు, ఎంత వెదకి చూచిన దొరుకబోరు, ఎంత వెదకి చూచిన దొరకబోరు. హరిహర బ్రహ్మాది సురగణములకెల్ల, హరిహర బ్రహ్మాది సురగణములకెల్ల అధికుడవయ్యా వందనమిదిగో. గురుదేవ మీ సాటి లేరు, ఎంత వెదకి చూచిన దొరకబోరు, ఎంత వెదకి చూచిన దొరకబోరు. పరిపూర్ణ నిర్గుణ రూప, పరమానంద పరమానంద నిర్గుణ రూప, పరమానంద నిర్గుణ రూప, పరిపూర్ణ నిర్గుణ రూప, పరమానంద నిర్గుణ రూప. త్రిశూలధారి త్రిలోకపాలక, త్రిశూలధారి త్రిలోకపాలక, శరణముదిదిగో సద్గురుదేవా, శరణం విదిగో సద్గురుదేవా, గురుదేవ మీ సాటి లేరు, ఎంత వెదకి చూచిన దొరకబోరు. సంసార దుఃఖ వినాశ, సగుణాకార సద్భక్త పోష, సగుణాకార సద్భక్త పోష. అహింస అవతార అభయ ప్రదాత, అహింస అవతార అభయ ప్రదాత, దాసానుపోష సద్గుణదాత, దాసానుపోష సద్గుణదాత, గురుదేవ మీ సాటి లేరు, ఎంత వెదకి చూచిన దొరకబోరు. హరిహర బ్రహ్మాది సురగణములకెల్ల అధికుడవయ్యా వందనమిదిగో. గురుదేవ మీ సాటి లేరు, ఎంత వెదకి చూచిన దొరకబోరు.
హరి ఓం తత్సత్. స్వామివారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వారికి మాకు ఎంతో అవినాభావ సంబంధం ఉంది. ఎట్లయితే ఒక చెట్టుకు లత తీగ ఎట్లయితే ఆధారంగా చేసుకుని పాకుతా ఉందో, అట్లా మేము కూడా వారిని అనుసరించి ఎక్కువగా కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. అందుకుగాను వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినందుకు స్వామివారికి నమస్సుమాంజలి అర్పిస్తూ ఉన్నాం.